మా పాప అస్సలు నా మాట వినట్లేదు, ఒకటికి 10 సార్లు చెప్పాల్సి వస్తుంది, ఏం చేయాలి? పిల్లలు మన మాట వినట్లేదంటే దానికి 2 కారణాలు. ఫస్ట్ది, వాళ్ళ దృష్టి అసలు మన మీద లేదు, మనం చెప్పేది వాళ్ళ బ్రెయిన్ వరకు వెళ్ళట్లేదని. సెకండ్ రీజన్, వాళ్ళకి ఆ పని చేయడం ఇష్టం లేదని చెప్పి. ఫస్ట్ది, వాళ్ళ అటెన్షన్ మన వైపు డ్రా చేయాలంటే ఏం చేయాలి? మనం ఎక్కడో దూరం నుంచి వెళ్ళు డ్రెస్ మార్చుకో అన్నాం అనుకోండి, అసలు వాళ్ళ మాట వినిపించుకుని ఉండరు. అలాంటప్పుడు వాళ్ళ ఎదురుగా వెళ్ళి ఐ కాంటాక్ట్ ఇవ్వడానికి ట్రై చేసి నువ్వు వెళ్ళి అర్జెంట్గా డ్రెస్ మార్చుకో అని చెప్పామనుకోండి, వాళ్ళు అటెన్షన్ పే చేయడానికి అవకాశం ఎక్కువ ఉంటుంది. సెకండ్ సజెషన్, పెద్దవాళ్ళం ఒక పని తర్వాత ఇంకో పని వెంట వెంటనే చేసేస్తాం, కానీ పిల్లలు ఒక పని నుంచి రెండో పని చేయడానికి ఒక్కొక్కసారి టైం తీసుకుంటారు. ఆ టైంలో వెళ్ళి మార్చుకో వెళ్ళి మార్చుకో అని పదే పదే చెప్పడం కన్నా 2 minutes time ఇస్తున్నాను వెళ్ళి మార్చేసుకో అని చెప్పామనుకోండి, ఈ టైంలో వాళ్ళు ఒక పని నుంచి ఇంకో పని షిఫ్ట్ అవ్వడానికి ఈజీగా ఉంటుంది అండ్ ఆ పని వాళ్ళు చేయడానికి ఛాన్సెస్ పెరుగుతాయి. అండ్ మూడోది, ఇప్పుడు ఆ 2 minutes అయిపోయిన తర్వాత ఇంకా ఆ పని చేయలేదనుకోండి, మనం అరిచి కోపం తెచ్చుకుంటే కనుక ఏం ఉపయోగం లేదు. ఆ టైంలో మనం జెంటిల్గానే వాళ్ళ చేతితోటి మనం ఫిజికల్గా పద వెళ్ళి మార్చుకో అని చెప్పి స్లోగా వాళ్ళని అటు మోటివేట్ చేయడానికి ట్రై చేయాలి. నెమ్మదిగా వాళ్ళకి అర్థమవుద్ది, ఆ 2 minutes తర్వాత నేను ఎలాగో ఈ పని చేయాల్సిందే, సో అదేదో తర్వాత చేద్దాము అని చెప్పి. ఈ 3 థింగ్స్ రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మోస్ట్ ఇంపార్టెంట్ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, మీ మాట అంటే లెక్క లేక లేకపోతే రెస్పెక్ట్ లేక కాదు, వాళ్ళకి అప్పుడు అది చేయాలని అనిపించక వాళ్ళు చేయట్లేదు అంతే.